శ్రీమాత్రే నమః. లలితాసహస్ర నామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా లక్షరోమలతాధారా తా సామున్నేయ మధ్యమా స్తనభార దళన్ మధ్య పట్టబంద్ర వలిత్రయా. తర్వాత అరుణారుణ కౌసుంబ వస్త్రభాస్వత్కటీతటీ రత్న కింకిణీ కారమ్య రసనాధామ భూషిత. వీటి యొక్క నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా లక్ష రోమ లతాధారత సమున్నేయ మధ్యమ. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని లక్ష రోమ లతాధారత సమున్నేయ మధ్యమాయై నమః అని ధ్యానించాలి. ఈ నామములో అమ్మవారి నడుము భాగమును వర్ణించారు. ఉన్నదా లేదా అనిపించే శూన్యమైన నడుమును అమ్మ కలిగి ఉంది. ఊహించబడినదిగా ఉండలేనట్లు ఉండేదిగా అమ్మ నడుము భాగము కనబడుతుంది. స్తనభార దళన్ మధ్య పట్టబంద్ర వలిత్రయ. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని స్తనభార దళన్ మధ్య పట్టబంద్ర వలిత్రాయై నమః అని ధ్యానించాలి. అమ్మ వక్షస్థల బరువును నడుము నిలువలేక మూడు కట్లు కట్టినట్లుగా మూడు మడతలను కలిగి ఉన్నది అని అర్థము. ఈ ఈ మడతలు సౌభాగ్య లక్షణాన్ని తెలియజేస్తాయి. అమ్మవారికి మూడు భాగాలలో సాముద్రిక లక్షణాలుగా మూడు మడతలు ఉంటాయి. అవి లలాట భాగములో, కంఠ భాగములో, నడుము భాగములో కనిపిస్తాయి. ఈ మూడు గీతలు మడతలు బీజాక్షరాలుగా హ, రా, హిం అనేవిగా ఉండి హీంకారంగా ఉంటాయి అని అర్థం. లక్ష రోమలతాధార తాము సమున్నేయ మధ్యమా స్తనభారదలన్ మధ్య పట్టబంద్ర వలిత్రయ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఈ నామములు అమ్మ యొక్క నడుము భాగమును తెలియజేస్తాయి. ఇప్పుడు అరుణారుణ కౌసుంబ వస్త్రభా భాస్వత్కటీతటి. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్కటీతటై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి పాదముల నుండి పై వరకు కట్టబడిన వస్త్రమును తెలియజేస్తుంది. అమ్మవారు కట్టుకున్న వస్త్రము పసుపు ఎరుపు వర్ణములతో కూడినదై ఉండి కటిసీమను అలంకరించి ఉన్నది. కుంకుమ పువ్వు రంగు వలె కనబడే వస్త్రములతో ఉన్న కటి ప్రదేశమునకు గల తల్లి అని అర్థము. రత్న కింకిని కారమ్య రసనాధామ భూషిత. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని రత్న కింకిని కారమ్య రసనాధామ భూషితాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారు రత్నాలు పొదిగిన చిరుమువ్వల ధ్వనితో కూడిన బంగారు మొలనూలును ధరించినది. రత్నములు అనగా మంత్రములు అని ఒక అర్థము. పదహారు తీగలతో చేసిన మువ్వలతో కూడిన మొలనూలు మొలనూలును అమ్మ ధరించినది. ఇది ధ్వనించేదిగా ఉన్నది. దీనిని మహాబిల స్థానములో మెరుస్తున్న బిందు రూపములో ఉన్న తల్లి మణిపూరక చక్రంగా ధ్వనిని కలిగిన తల్లి అని చెప్పవచ్చు.
అరుణారుణ కౌసుంబ వస్త్రభాస్వత్కటీతటీ రత్న కింకిణికారమ్య రసనాధామ భూషిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఇవి అమ్మ కట్టుకున్న వస్త్రమును, పెట్టుకున్న మొలనూలును వివరిస్తాయి. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.